గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. bhagavadgita పద్దెనిమిదవ అధ్యాయము అరవై రెండవ శ్లోకం. తమేవ శరణం గచ్చ సర్వభావేన భారత తత్ప్రసాదాత్ పరాం శాంతిం స్థానం ప్రాప్స్యసి శాశ్వతం. ఓ అర్జున, అన్ని విధములుగా పరమాత్మనే శరణుజొచ్చుము. అతని కృపచేతనే పరమశాంతిని, శాశ్వతమైన పరమపదమును పొందగలవు. సరే, పరమాత్మను శరణు పొందడం అంటే శరణాగతి చేయడము అంటే ఏమిటి? లజ్జ, భయము, దురభిమానము, గౌరవము, ఆసక్తి మొదలగు వాటన్నిటినీ త్యజించి శరీరమునందు లౌకిక విషయముల యందు అహంకార మమకారాలను కూడా వదిలివేసి కేవలం పరమాత్ముడు ఒక్కడే పరమ ఆశ్రయుడు, పరమగతి, సర్వస్వము అని భావించడము, అనన్య భావముతో, మిక్కిలి భక్తితో, శ్రద్ధతో, ప్రేమతో నిరంతరము భగవంతుని నామ గుణ ప్రభావములను స్మరణ చేయడము, చింతించడం, భగవంతుని భజన స్మరణలు చేస్తూ తదాజ్ఞానుసారము కర్తవ్య కర్మలను మిక్కిలి నిష్ఠతో, నిస్వార్థ భావముతో, నిష్కామంగా కేవలం పరమాత్మ కొరకే ఆచరించడము, ఇవన్నీ కూడా సర్వ విధములుగా పరమాత్ముడిని శరణాగతి చేయడము లేదా శరణు పొందడం అవుతుంది. అప్పుడేమవుతుంది? కర్మలు ఉండవు, కర్మబంధాలు ఉండవు, కర్మలు కట్టి కుదపడము ఉండవు. ఆ కట్టి కుదిపే కర్మల కోసం భయపడి నీవు కర్మలు ఎలా కరిగించుకోవాలా అని ప్రయత్నం చేయడం ఉండదు. ఈ కర్మలు కరిగించుకోవడం పేరుతో బిజినెస్ ఉండదు. కర్మలు కట్టి కుదుపుతాయి అంటూ భయపెట్టడము ఉండదు. ఏమీ ఉండవు. ఇప్పుడు ఏమవుతుంది? అవతల వాడికి శ్రమ తగ్గుతుంది, మనకి శ్రమ తగ్గుతుంది. ముందు మనకి భయం ఉండదు. ఈ భయాలన్నీ మూలధనంగా ముడిసరిగ్గా పెట్టుకుని అవతల వాడికి బిజినెస్ చేసుకునే అవకాశము ఉండదు. కొందరు ఇంటి దొంగలు ఎంత దారుణంగా మాట్లాడతారంటే, భగవంతుడికి శరణాగతి చేస్తే సరిపోతుందా? రకరకాల ప్రక్రియలు, రకరకాల కరువులు క్రతువులు, రకరకాల పరిహారాలు, రకరకాల జపాలు, రకరకాల దోష నివృత్తులు, ఇవన్నీ చేపించుకోవాలి. ఇవన్నీ చేపించుకోవడానికి డబ్బులు ఎక్కడ తేవాలండి? అప్పు చేయలేదంటే చచ్చిపో. కొన్ని రకాల పరిహారాలు ఇవన్నీ చేయించుకోవడానికి డబ్బులు లేకపోతే కిడ్నీలు కూడా అమ్ముకోవాలి మరి, తప్పదు. ఇంకొందరు అంటారు, ఈ భాగవతాలు లేదా వైష్ణవ సాంప్రదాయాలు పాటించే వాళ్ళు దేవుడికి శరణాగతి చేస్తారండి, వాళ్ళు రకరకాల దేవతలకు పూజలు చేయరండి, రకరకాల రెమెడీలు, పరిహారాలు, గ్రహ పరిహారాలు, గ్రహ దోషాలు, అవి ఇవి, ఈ దోషాలు, ఆ జాతకాలు, ఈ సమస్యలు, నక్షత్రాలు, నక్షత్ర బలులు ఇవన్నీ చేపించుకోరండి, దేవుడిని ఆశ్రయించి ఉంటారు. అవన్నీ చేపించుకుంటేనే కదా హిందూ సాంప్రదాయము అంటే. అప్పుడు హిందూ సాంప్రదాయం బాగా కాస్ట్లీ వ్యవహారం అయిపోతుంది. ఎవడు హిందూ సాంప్రదాయంలో ఉండడు. ఇంత కాస్ట్లీ వ్యవహారము అందరి వల్ల అవుతుందో చెప్పండి? డబ్బున్న వాడే అప్పుడు హిందూగా బ్రతుకుతాడు, డబ్బు లేనివాడు హిందూగా బ్రతకడు. ఇంకేదైనా ఇంత డబ్బు ఖర్చుగా తేలిక మతం ఏదన్నా ఉంటే అంటే అందులోకి వెళ్ళిపోతాడు, తప్పేముంది? కాబట్టి ఇలాంటి ఇంటి దొంగల మాటలు నమ్మక్కర్ల. పరమాత్ముడే చెప్తున్నాడు ఇక్కడ.
వా అర్జున, అన్ని విధములుగా పరమాత్ముడినే శరణాగతి చేయి. అతడి కృపచేతనే, అనుగ్రహం చేతనే పరమశాంతిని, శాశ్వతమైన పరమపదమును పొందగలవు. పరమశాంతిని ఇక్కడ ఉండగా ప్రశాంతంగా నువ్వు బ్రతకగలుగుతావు, టెన్షన్ పడకుండా, భయాలు సందేహాలు లేకుండా. అక్కడికి వెళ్ళిన తర్వాత పరమపదమును అంటే మోక్షాన్ని పొందగలుగుతావు. అంటే ఇహ పర సుఖాలు నీకు దక్కుతున్నాయి. ఎలా దక్కుతున్నాయి? భగవంతుడిని శరణాగతి చేయడం వలన. ఎలా శరణాగతి చేయాలి అర్జున? అన్ని విధములుగా పరమాత్మనే శరణుజొచ్చుము, అన్ని రకాలుగాను నీవే ఉన్నావు, నీవే తప్ప ఇహ పరం బెరుగా అని భగవంతుడి పాదాలు పట్టుకో. ఆ పట్టుకునే పద్ధతి ఏంటయ్యా అంటే అదే చెప్తున్నారు, లజ్జ వదిలేసి. కొందరికి భగవంతుడిని భజన చేయాలంటే సిగ్గు, నలుగురిలో చేరి. లేదంటే ఏదన్నా ఒక భగవంతుడి గురించి కీర్తన పాడాలంటే ఎవరైనా వింటారేమో, నా గొంతు పాడదని నవ్వుకుంటారేమో అని సిగ్గు. భగవంతుడి దగ్గర సిగ్గు బిడియం వదిలేయాలి. గోపికల వస్త్రాపహరణం జరిగింది. భగవంతుడు గోపికలు స్నానం చేస్తుంటే యమునా తీరంలో వస్త్రాలు దాచిపెట్టాడు. నేను కావాలంటే సిగ్గు బిడియం మొత్తం విడిచిపెట్టండి, నేను నీ ఒకటే, నీలో అంతర్యామిగా ఉన్నది నేనే, చెట్టు మీద ఎక్కి మీ వస్త్రాలు దాచిపెట్టిన వాడిని నేనే, అది గుర్తెరగండి, నా దగ్గర లజ్జా బిడియం వద్దని చెప్పాడు స్వామి. అప్పుడు ఈ గోపికలకి దేహ చింతన పోయింది. ఏదో దేహం మేము ఆడవాళ్ళము, భగవంతుడు మగవాడు అనుకోని కదా ఈ దేహాన్ని మనం దాచిపెట్టుకొని చేతులతో కవర్ చేసుకుంటూ తిప్పలు పడుతున్నాము, అదే ఏమి లేదు, ఈ దేహ భ్రాంతి మొత్తం పోయి గోపికలు భగవంతుడికి నమస్కారం చేశారు. కొందరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు, దారుణ దారుణంగా స్నానం చేస్తున్న మహిళల వస్త్రాలు దాచిపెట్టారు, ఏం దేవుడు ఏమిటి అర్థం కాని వాళ్ళు నాకు మాట్లాడతారు. దేహమే మేము అనుకున్న భ్రాంతిలో ఉన్న వాళ్ళకి భాగవతంలో భగవంతుడు లీలలు సరిగ్గా అర్థం కావు. నీవు దేహ భ్రాంతి, సిగ్గు, లజ్జ ఎవరైనా చూస్తారేమో. కొందరు నామం పెట్టుకుంటే ఇంత పొడుగు బొట్టు ఎందుకండి, చిన్నది పెట్టుకోవచ్చు కదా మీ వయసుకి, ఏం బాగుంటుంది. ఇప్పుడు దేహాన్ని బాగా అందంగా ఉంచుకుని అందరిని ఆకర్షించడం కోసమా ఈ లజ్జ, బిడియము, అభిమానము, దేహభ్రాంతి ఇవన్నీ విడిచిపెట్టు. భగవంతుడు ముందు అవన్నీ అక్కర్లేదు, నీకు బంధనాలు అవుతాయి. భగవంతుడు నీకు అడుగు దూరంలోనే ఉన్నా నువ్వు ఆయన్ని పట్టుకోలేవు, ఎందుకంటే ఇన్ని బంధనాలు నువ్వు పెట్టుకున్నావు, నువ్వు కావి కాపీ కావించుకున్నావు కాబట్టి భగవంతుడు నీకు అంది కూడా అందడు, అందినట్టే ఉంటాడు, అందకుండా పోతాడు. అది మనం చేసుకుంటున్నాం. ఈ బయట విషయాలు, లౌకికమైన విషయాలు, భౌతిక విషయాల గురించి విపరీతమైన వ్యామోహం తగ్గించి, ఆకర్షణ తగ్గించి, మాయ తగ్గించుకొని కేవలం పరమాత్ముడే పరమ ఆశ్రయుడు, భగవంతుడు మాత్రమే ఆశ్రయించదగ్గవాడు అని నువ్వు ఆయన పాదాలు పట్టుకుంటే, పట్టుకొని ఆయన శరణాగతి చేస్తే, అలా చేయడానికి కూడా నీకు కొంత సాధనా సంపత్తి కావాలి కాబట్టి భగవంతుడు నిరంతరము స్మరించుకుంటూ ఆయన గుణాలు గానం చేసుకుంటూ ఆయన లీలలు తన్మయ స్థితిని పొందుతూ భగవంతుడిని భజించుకుంటూ నిరంతరము స్మరించుకుంటూ చేసే పనులన్నీ కూడా నిష్కామంగా భగవత్ ప్రీత్యర్థ భగవత్ పూజలా భావించి చేసుకుంటూ పోవడము, ఫలం మీద నీకు వ్యామోహం లేకుండా ఫలం భగవంతుడికి అర్పించడం, ఇవన్నీ కూడా నిన్ను రోజు రోజుకి పూట పూటకి గంట గంటకి భగవంతుడికి దగ్గర చేస్తాయి. భగవంతుడు నువ్వు దగ్గర అయిన తర్వాత నీవే భగవంతుడి పాదాల మీద పడి గట్టిగా పట్టుకొని శరణాగతి చేస్తావు. ఎప్పుడు నువ్వు పరమాత్మ పాదాలు పట్టుకుంటావు మన మీద పరిహారాలు, గ్రహ దోషాలు, నక్షత్ర బలులు, ఆ జాతకాలు, ఈ దయ్యాలు, అవి పట్టేవి, నెగిటివ్ ఎనర్జీ ఏం పనిచేయవు. ఇంకా తల్లి ఒడిలో ఉన్న బిడ్డ దగ్గరికి ఎవడన్నా రాగలుగుతాడా? ఒకవేళ వస్తుంటే తల్లే కాపాడుకుంటుంది, బిడ్డ ప్రత్యేకించి ఏం చేయడు. తల్ల తల్లి ఒడిలో కూర్చున్న బిడ్డ లేదా తండ్రి ఒడిలో కూర్చున్న బిడ్డ ప్రత్యేకంగా తన రక్షణ కోసం ఒక కర్ర పట్టుకోవడం, ఒక తుపాకీ పట్టుకోవడం, ఒక కత్తి పట్టుకోవడం చెయ్యడం. ప్రశాంతంగా కూర్చుంటే ఎందుకు? తన భారం తన తండ్రిది లేదా తల్లి. ఏం పట్టుకోవాలో వాళ్ళు పట్టుకుంటారు. అర్థమవుతుంది కదా? శరణాగతి చేయడం అంటే అది. దేవుడి పాదాలు పట్టుకుంటున్నారు కదా అని ఆ పాదాలు ప్రత్యేకంగా తీసుకొచ్చి ఇత్తడిలోనో రాగిలోనో కొనుక్కొచ్చి పెట్టి మరలా ఆ పాల పాలాభిషేకాలు, పసుపాభిషేకాలు, కుంకుమాభిషేకాలు, ఆ పాదాల మీద బంగారు పువ్వులేసి, అది కాదు భగవంతుడి పాదాలు పట్టుకోవడం అంటే. నీ ఆచరణ భగవంతుడి పాదాలు పట్టుకోవడానికి యోగ్యత కల్పించేలా ఉండాలి. నీ ఆచరణ భగవంతుడి పాదాలు పట్టుకునే యోగ్యత నీకు కలిగించేలా ఉండాలి. అప్పుడు భగవంతుడికి నీ అంతటా నీవే శరణాగతి చేస్తావు. శరణాగతి చేయడం కూడా ఇంకొకరు నేర్పాల్సిన అవసరం లేదు. అంతేగాని భగవంతుడి పాదాలు పట్టుకోవడం అంటే ఈ మధ్య ఎక్కువైపోయాయి, ఏవో తెస్తున్నారు దేవుడి పాదాలు ఉండి మళ్ళీ ఆడ పెట్టాలి, దానికి బంగారు పూలు వెండి పూలతోటి చేయాలి పూజలు. అవి అయిపోయిన తర్వాత మళ్ళీ మనం ఎవరైనా ఫోన్ చేస్తే వాళ్ళతోటి ఇంకొకరి మీద చాడీలు రోమర్సు చెప్పుకొని జోకులు వేసుకుని నవ్వుకోవడం, ఇదో ఇవన్నీ మరలా శరామామూలే. కాబట్టి పరమాత్మ ఏం చెప్తున్నాడంటే, నా పాదాలు నీవు కానీ ఆశ్రయించి సర్వస్వ శరణాగతి చేశావంటే నీకు పరమశాంతి కలుగుతుంది. శాంతి ఎప్పుడు కలుగుతుందండి? ఈ పాపాలు, కర్మలు, కర్మబంధాలు కట్టి కుదిపేయాలంటే శాంతి కలగదు కదా. కాబట్టి అవన్నీ పోతాయి నీకు. పైగా హాయిగా ప్రశాంతంగా తృప్తిగా ఆనందంగా బ్రతకగలుగుతావు. అంత్యాన నీకు మోక్షము పరమపదం కూడా లభిస్తుంది. ఇంకా తేలిక ఉదాహరణ చెప్తాను. భగవంతుడు నేను ఆ శ్లోకంలో మాయా అన్నాడే, వల జాలరు వాడి చేతిలో ఉంటుంది, జాలర్ చేతిలో. వల జాలర్ ఏం చేస్తాడు తెలుసా? విసురుతాడు, ఆయన కాళ్ళ మీద వేసుకోడు, వలని ఇలా విసురుతాడు. దూరంగా ఉన్న చేపలన్నీ ఆ వలలో పడతాయి. ఈ జాలరికి కాస్త అతి దగ్గరగా ఉంటాయే ఆ చేపలు ఆ వలలో పడవు. అర్థమవుతుంది కదా? వల విసిరినప్పుడు దూరంగా ఉన్న చేపలన్నీ వలలో పడతాయి, జాలర్ కాస్త దగ్గరలో కింద నీళ్ళలో తిరిగే చేపలు వలలో పడతాయి. వల ఎవరి మీద మాయ పనిచేస్తుంది అంటే భగవంతుడిని ఆశ్రయించుకోవడానికి శరణాగతి చేయకుండా ఎవరైతే ఈ భౌతిక బంధనాలు బ్రతుకుతారో వాళ్ళ మీద పరమాత్మ మాయ పనిచేస్తుంది. వాళ్ళ అజ్ఞానంలో పడతారు, భ్రాంతిలో భ్రమలో పడతారు. అలాంటి వాళ్ళ కర్మలో కర్మ బంధాలు, వాటికి అనుకూలంగా కర్మలు కట్టి కుదిపేయడము, ఆ కర్మలను మళ్ళా కరిగించుకోవడానికి ప్రయత్నం చేయడం, కర్మలు కరిగించే వ్యాపారులకి బాగా మనం ముడిసరుగ్గా పనిచేయడం. భగవంతుడిని ఆశ్రయించి దగ్గరగా ఉన్న వాళ్ళ మీద మాయ పడదు. కర్మలు, కర్మ బంధాలు, కర్మలు కట్టి కుడిపేయడాలు, పట్టి నలిపేయడాలు అవేమి కూడా వాళ్ళ మీద పనిచేయవు. వాళ్ళు అసలు అలాంటివి ఏమీ చేయరు. వాళ్ళు భగవంతుడిని ఆశ్రయించి భగవంతుడి ఆజ్ఞానుసారం బ్రతుకుతూ ఉంటారు. భగవత్ ప్రీతి కోసం భగవంతుడు ఎలా బ్రతకమన్నాడో అలాగ బ్రతుకుతూ ఉంటారు. కాబట్టి వాళ్ళ మీద ఈ కర్మబంధాలు దోషాలు ఏమి పనిచేయవు. కాబట్టి అర్జునాన్ని ఇవన్నీ రకాలుగా నన్ను ఆశ్రయించవయ్యా, నిన్ను అన్ని కర్మబంధాల నుండి నేను బయటపడేస్తాను, నీకు ఇక్కడ ప్రశాంతత కలుగుతుంది, అలాగే పరమపదం కూడా కలుగుతుంది. అంటే ఇహ పర సుఖాలు నీకు లభిస్తాయని చెప్తున్నాడు పరమాత్మ bhagavadgita లో. ధర్మో రక్షతి రక్షితః. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణం.